పాలమ్మ పాలు, పాలమ్మ పాలు.
అబ్బా, ఇగరా ఇగరా.
వస్తున్నా, వస్తున్నా. చెప్పండి అమ్మా, ఎన్ని పాలు కావాలి?
అయితే గాని పాలు కిలోకి ఎట్లా?
ఓ అవ్వా, ఓ అవ్వా, ఓ పిసారి మధ్యాహ్నం పాలు కిలోలు ఉంటాయా? పాలు కిలో లెక్క వేరు, లీటర్ లెక్క పోతారవ్వా.
నాకు తెలియదే బావా.
అగో బావ అంటాను, పిసారి మంచిదాన్ని నువ్వు, భలే ఉన్నావు పో.
గా రామక్క భర్తవని బావన్న. అయితే చెప్పురా బామ్మర్ది.
నువ్వు పాలు కొనడానికి పిలిచినావా లేకపోతే సరసాలాడడానికి పిలిచినావా? ఏం మాట మాట్లాడుతున్నావమ్మా? ఆగు.
అయ్యో, బాగా హెచ్చరికలు మాట్లాడబట్టి. అయితే గాని లీటర్ పాలకి ఎంతనో చెప్పు.
లీటర్ పాలు ఇట్లా అయితే ఏమని కానీ నీ ముఖానికి పాలు కొనేదానివేనా? ఏం మాట మాట్లాడుతున్నావు అమ్మా? ఉన్నావు అడవా?
ఓ పోల్లా, నువ్వేందే గీడ కూర్చున్నావు? గోళీలు వేసుకున్నావా లేదా?
అగో, గోళీలు లేని గోళీలు గోళీలు వేసుకున్నా అంటావు.
అయ్యో తమ్మి, నీకు తెలియదారా గోళీల ముచ్చట? దీనికి ఎర్రగడ్డ కాడ నాలుగు గోళీలు ఇచ్చిండ్రు. నీతో ఏమన్నా పిస పిస మాట్లాడిందారా? గోళీలు వేసుకోకపోతే పిస పిస మాట్లాడుతుందా అది?
అవ్వక్క పిచ్చ పిచ్చ క్వశ్చన్లు అడిగింది ఇంతకుముందు.
పోయే పోరు పో, గోళీలు వేసుకోపో. అవు కానీ తమ్మి, మీకు బర్రెలు ఎన్నున్నాయి?
ఏ లేక లేక 20 బర్రెలు ఉన్నాయి అక్క, మాకెన్ని ఉన్నాయి?
అవు కానీ తమ్మి, మీ బర్రెలు ఎండుగడ్డి తింటాయా, పచ్చిగడ్డి తింటాయా, లేకపోతే అవిటిగా ఏరుకొని తింటాయా?
ఇది పిచ్చిదా మంచిదా? అవి ఇచ్చవి ఏరుకుంది ఉండేది ఏదో ఎట్లా కనబడుతుంది ఇది. నా కర్మగాలి ఇంటికి వచ్చినట్టున్నా.
ఏ, అటే బీరిపోతువేంది? బర్రె పెంట గిట్ట నువ్వు తింటావా ఏంది? ఛీ!
అవ్వా నీకు ఒక దండం, పాలు కొంటావా కొనవా? నాకు నాలుగు ఇల్లు తిరిగేది ఉన్నది అవ్వా.
ఆగు నువ్వు. అక్క, నేను గోళీలు వేసుకున్నా, నాకు తక్కువ అయింది, నువ్వు కూడా వేసుకోపో.
సరే సర్లే, పోయేసుకుంటా, నువ్వు కూర్చో.
అంత ఎర్రగడ్డ బ్యాచ్ ఉన్నట్టుంది అయ్యి. పోయి పోయి గీడికి వచ్చిన నేను. హో! పాలమ్మ పాలు, పాల ప్యాకెట్ కన్నా సిక్కగా ఉంటాయి మా పాలు.
ఏంది పాలు పాల ప్యాకెట్ల కంటే నీ పాలు చిక్కా ఉంటాయా?
నా పాల మీద నువ్వు అంటావా? ఇయ్యా పాలు, ఇయ్యా పాలు, మయ్యా పాలు అన్నిటికన్నా సిక్క ఉంటాయావా? నా పాలు ఎంత మంచిగా అనుకుంటారు.
ఓ నీ పాలు మా చూసినది చెంబడి పాలల్లా బిందె నీళ్ళు కలుపుతావు. నీ పాలు చిక్కగా ఉన్నాయి చూడలేదా?
వా, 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 వా. ఎప్పుడు చూసినావా? నేను ఎప్పుడు కలిపినావా పాలు? ఆ? బిందెడి పాలలా చెంబ నీళ్ళు కలిపినావా? నీ ఉల్టా ఎప్పుడు అప్పుడు. అందుకే ఎర్రగడ్డ అంటారు.
తాళ్ళ గడ్డ తలపదలైతే ఈదుల గడ్డ. అరే నువ్వు పాలమ్మటోనువా కళ్ళమ్మటోనువా ఏంద్రా చెప్పురా నువ్వు?
నువ్వే ఎర్రగడ్డ హాస్పిటల్ నుండి వచ్చినావురా.
చల్, ఏం మాట మాట ఆడుతున్నావు? బొక్కలిసి బొంద పెడతా, తాగోతాను అనుకుంటున్నావు ఏంది నువ్వు?
చూస్తే కనబడలేదా? చేతిలో బీరు సీసా పట్టుకొని తాగుతున్నా వాటి తాగుతున్నా కాకపోతే మంచిదా? ఆ?
ఇద్దామని కానీ ఒక్క కోటి పైసలు ప్లీజ్.
అనుకున్నారా నువ్వు నా లెక్క తాగుతున్నాని? నాకే లేవంటే నువ్వు కోటకు మాకు పైసలు ఇవ్వమంటావా? ఒక్క పాలు వద్ద ఎర్రగడ్డ హాస్పిటల్ మొత్తం.
ఏ ఎవరినంటాను ఎర్రగడ్డ అని? ఆ ఎవరు ఎర్రగడ్డ?
ఏ బిడ్డ, ఎవరినంటాను ఎర్రగడ్డని? మడత పెట్టి చంపుతాం, మంచాల పడాలే.
ఏంద్రా ఆడాలంటే ఆడబొమ్మలు అనుకుంటున్నావురా? అత్తవా? అత్తవా? అత్తవా?
ఒక